Siddipet జిల్లా మద్దూరు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ బద్దిపడగ కృష్ణారెడ్డి అధ్యక్షతన మండల ఎంపీటీసీల ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మండలంలో చేపట్టిన పలు అభివృద్ధి పనులపై చర్చించారు. అనంతరం ఎంపీపీ మాట్లాడుతూ సీసీ రోడ్లు, డ్రైనేజీ, ఇతర అభివృద్ధి పనులపై ఆయా గ్రామాలకు బడ్జెట్ కేటాయించి పనులు పూర్తి చేయాలని నిర్ణయించడం జరిగిందని అన్నారు. ఈ సమావేశానికి హాజరైన ఎంపీటీసీలకు, వివిధ శాఖల అధికారులకు ఎంపీపీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఎంపీటీసీల బాడీ మీటింగ్ జరగడం అయింది, సజావుగా జరిగింది. ఎంపీటీసీల ఫండ్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మన మండలానికి ఇరవై ఏడు లక్షల రూపాయలు వచ్చింది. గతంలో కూడా ప్రతిసారి కూడా మేము ఎప్పటికీ మీటింగ్ పెట్టి ఇదే ఇదే రకంగా ఆ పనులు కానీ అందరికీ ఎంపీటీసీలకు షేర్ చేసి, సమపాలంగా షేర్ చేసి, ఎవరికి ఇబ్బంది రాకుండా గ్రామీణ గ్రామాలలో ఎస్టీ పాపులేషన్ ఉన్న దగ్గర కొంత ఫండు, మరియు ఎస్సీలకు కొంత సపరేట్ ఫండు, మరియు మిగతా వర్క్ మిగతా సీసీ రోడ్లు అయితేంది, వాటర్ వర్క్స్ అయితేంది, అన్నిటి మీద సమీక్ష జరిగింది. దాని గురించి ఈరోజు మా ఎంపీటీసీలు కూడా అధికారులు కూడా అందరూ వచ్చి పాల్గొన్నందుకు ఇవాళ వర్క్స్ కూడా మొత్తం షేర్ చేసి ఈ మధ్యనే అది పూర్తి చేసే బాధ్యత మా వాళ్ళందరూ తీసుకున్నందుకు అందరి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ.